జై శ్రీమన్నారాయణ. నమస్కారం. రుణం తీర్చుకోవాలి, ఏమిటో చూద్దాం. పిత్రార్జితం, పిత్రార్జిత సంపద అని ఒకటి ఉంటుంది. అంటే మన తల్లిదండ్రులు తాతో ముత్తాతో ఇచ్చిన సంపదలు, తరతరాలుగా వస్తున్న సంపద. దానిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనకు చేతనైనంత వరకు దాన్ని పెంచాలి. ఉదాహరణకు ఒక పెద్ద ఇల్లు ఇచ్చారు, కొంత పొలం ఇచ్చారు, దాని మీద కొంత అప్పు కూడా ఉంది, ఆదాయం లేదు. అప్పుడు ఏం చేస్తాం? కొంచెం కష్టపడి మెల్లగా ఆ అప్పులు తీరుస్తాం. తర్వాత ఆ ఇంటి ద్వారా ఏదైనా ఆదాయం వచ్చే ఉపాయం చూస్తాం. పొలం ద్వారా ఆదాయం వచ్చేందుకు ఏర్పాటు చేసుకుంటాం. అంటే మనకు ఏది దొరికినా దానికి పాజిటివ్, నెగటివ్ రెండు ఉంటాయి. నెగటివ్ని పోగొట్టాలి, పాజిటివ్ని పెంచాలి. ఇదే మన నిత్య జీవితంలో చేస్తున్నాం. ఇది ఎలా సంపద ఆస్తి విషయంలో నిజమో అలాగే మనకు వంశపారంపర్యంగా మన తాత తండ్రుల ఆస్తి కాక మనం కూడబెట్టుకున్న కర్మలు కూడా ఉన్నాయి, జన్మలుగా ఉన్నాయి. అవి అవి ఎవరు ఇవ్వలేదు, మనమే సంపాదించుకున్నది. ఈ జన్మ ఆరంభంలో మనకు అనుభవంలోకి వచ్చింది. దాంట్లో పాజిటివ్ ఉంది, నెగటివ్ ఉంది. కొన్ని పుణ్యాలుంటాయి, అవి పాజిటివ్. అవి ఏమిటంటే మన సంపద. వాటి వల్ల మనం సుఖపడకుండా అడ్డుపడడానికి వాటితో పాటు పాపాలు కూడా ఉంటాయి. అవి అవి మనం చేసిన అప్పు లాంటివి. సొంతంగా డబ్బులు పెట్టి ఇల్లు కొనాలంటే ఎంతమంది కొనగలరు? అప్పు చేసి కొంటారు. సంపద అంటే కొంత మనం కూడబెట్టిన సంపాదన, కొంత అప్పు ఉంటుంది. అట్లాగే మనకు పుణ్యం వచ్చింది, పాపం కూడా వచ్చింది. కాబట్టి కష్టపడి పాపాన్ని తొలగించుకోవాలి, దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. దానివల్ల సుఖం దొరకాలంటే దాంతో ఉండే పాపాన్ని పోగొట్టుకోవాలి, ఆ అప్పు తీర్చుకోవాలి, ఆ పాపం పోవాలి. అప్పుడే పుణ్యం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతవరకు అది మేఘాలచే కప్పివేయబడిన చంద్రుడిలాగా ఉంటుంది. చంద్రుడి కాంతి కనపడినట్టుగా పుణ్యం యొక్క ప్రయోజనం కూడా మనకు కనపడదు. మనకు ఏవో పాపపుణ్యాలు వచ్చాయి, అదేమిటో అర్థం కావట్లేదు అని మనం భయపడనవసరం లేదు. పుణ్యం అనేది మంచి సంపాదన, కానీ కొన్ని పాపాల వల్ల కప్పివేయబడింది. మంచి పనులు చేస్తే పుణ్యం బయటపడుతుంది.
మనిషి తత్వం ఎలా ఉంటుందంటే, మనం బాగానే ఉన్నాం అంటే నేను మంచి పనులు చేయడం వల్లే ఇంత బాగున్నాను అని రిలేట్ చేసి చెప్పుకుంటారు. కానీ కొన్ని మన చేయి దాటిపోయాయి. అప్పుడు దీనికి పూర్వజన్మలో మనం చేసిన పాపం కారణమా, ఇంకెవరైనా కారణమా అని దూరంగా ఉండే కారణాలు వెతుకుతాం. అప్పుడు భగవంతుడు నాకు కష్టాన్ని ఇస్తున్నాడా అని కూడా అనుకుంటాం. మనకు ఈ లోకంలో ఏదైనా దొరికేటప్పుడు మంచి చెడు రెండూ కలిసే దొరుకుతాయి. దానిలోని చెడును పోగొట్టడానికి ఏం చేయాలి? భగవంతుడు మనకు విధించిన రోజువారీ కర్మలు సక్రమంగా చేయాలి. మనం చేయవలసిన కర్మల్లో మంచి పనులు చేయాలి. దానికంటే ముందు చెడు చేయకుండా ఉండాలి. అలా మనం ఏం చేస్తున్నామో వాటి లిస్టు తయారు చేయాలి. వాటిలో చెడ్డ వాటిని ఒక్కొక్కటి పోగొట్టుకోవాలి. అలాగే చిన్న చిన్న ప్రాయశ్చిత్తాలు చేయాలి. జపం చేయడం, నామ సంకీర్తన చేయడం, దానం చేయడం, ఇంకా శక్తి ఉంటే ఒక బావి తవ్వించడం, ఇలాంటివన్నీ చేయాలి. ఇలా ఒక్కొక్కటి చేస్తున్న కొద్దీ మన పాపాలు క్రమంగా తగ్గిపోతాయి. పాపాలు రెండు రకాలుగా తగ్గించుకోవచ్చు. ఎలాగంటే, ఒక గీత గీసి దీన్ని చిన్నగా చెయ్యి అన్నారనుకోండి, రెండు పద్ధతులు. ఒకటి ఇంతకంటే పెద్ద గీత గీయడం, ఇంకొకటి దాన్ని సగం తుడిపేయడం. అంటే ఒకటి పాపాన్ని తొలగించుకోవాలి. ఈ చిన్న గీత పక్కన పెద్ద గీత గీసినప్పటికీ ఆ గీత అలాగే ఉంటుంది, తొలగదు కదా. అలాగే మనం ఎన్ని మంచి పనులు చేసినా మనం చేసిన పాపాలు అలాగే ఉంటాయి. కాబట్టి దాన్ని తుడవడం మంచి పద్ధతి. అంటే చిన్న చిన్న ప్రాయశ్చిత్తాలు చేయడం. ప్రాయశ్చిత్తం గురించి మనం గతంలో కూడా చెప్పుకున్నాం. దేవుడి గదిలో దీపం వెలిగించడం, నీకు ఇష్టం ఉన్న గుడికి వెళ్ళి దీపం వెలిగించడం, దానం ధర్మం చేయడం, ఏది చేతనైతే అది చేయడం, మంచి పనులు చేయడం. ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే మన పాపాలను తగ్గించాలని అనుకుంటున్నామో ఆ తర్వాత ఆ పనులు చేయకూడదు. తెలియక జరిగితే మనం ఏం చేయలేం, కానీ తెలిసి ఆ పాపాన్ని చేయకూడదు, కూడబెట్టుకోకూడదు. అది తప్పు అని తెలిసిన తర్వాత వాటిని పూర్తిగా మానేయాలి, చేయకూడదు. మనలో ఆ దృఢ సంకల్పం ఉండాలి. పాపాలు కొండల్లాగుంటాయి, మనం పోగొట్టగలమా అని భయపడక్కర్లేదు. క్రమంగా మనం కృషి చేస్తే తప్పనిసరిగా పోగొట్టుకోవచ్చు. భగవంతుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన మన దగ్గర పెద్దగా ఏమీ ఎదురు చూడడు. తప్పు చేయకుండా ఉండమంటున్నాడు అంతే. కొద్ది రోజులు అలా ప్రయత్నం చేద్దాం. క్రమంగా అది మనకు శక్తినిస్తుంది. పాపాన్ని తొలగించుకొని పుణ్యం యొక్క అనుభవాన్ని పొందే అవకాశం ఇస్తుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.